అందరికీ నమస్కారం. తెలుగువారి కోసం వారి పరిమితమైన కాలాల వ్యయాన్ని తగ్గించుకుంటూ నిత్య జీవితంలో ఎదురయ్యే సమస్యలకు ప్రాథమికంగా ఒక నిర్ణయానికి రావడానికి తోడ్పడుతుందని ఈ ఆస్ట్రోవేస్ అనే యూట్యూబ్ ఛానల్ని మీ ముందు ఉంచుతున్నాను. ఎందరో జ్యోతిష పండితులు రాసినటువంటి పుస్తకాలు చదువుకొని, అలాగే ఎంతోమంది గురువుల దగ్గర నేర్చుకున్నటువంటి జ్యోతిష విషయాలను, వారి ద్వారా పొందిన విషయ పరిజ్ఞానాన్ని మీ ముందు ఉంచుతున్నాను. నాకు ఇటువంటి విషయాలను, విద్యను అందజేసినటువంటి గురువులకు హృదయపూర్వక ధన్యవాదములు తెలుపుకుంటున్నాను. ఈ ఆస్ట్రోవేస్ యూట్యూబ్ ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళడానికి మీ యొక్క నిర్మాణాత్మకమైనటువంటి సలహాలు, సద్విమర్శలను సదా నేను కోరుకుంటున్నాను. ఈ ఛానల్ ద్వారా కొంతమంది అయినా ఫలితాన్ని పొందగలిగితే నా యొక్క ఈ చిరు ప్రయత్నం ఫలిస్తుందని భావిస్తున్నాను. ఋషులు జ్యోతిషాన్ని వేదాలకు నేత్రాలుగా వర్ణించారు. అటువంటి జ్యోతిషాన్ని నిత్య జీవితంలో సాధారణ మానవుని సాధక బాధకాలకు సమాధానం ఇచ్చేదిగా ఈరోజు నిలిచి ఉంది. నా తల్లిదండ్రుల, గురువుల, భగవంతుని ఆశీర్వచన బలం వల్ల ఈ ఆస్ట్రోవేస్ యూట్యూబ్ ఛానల్ ద్వారా జ్యోతిశాస్త్రంలో ఉన్న విషయాలను తెలియజేయాలని అనుకుంటున్నాను. ఇక్కడ మంచి విషయాలు భగవంతునిగా, పొరపాటు ఏదైనా ఉంటే నావిగా మన్నించి మీ యొక్క ఆశీస్సులు, నిర్మాణాత్మకమైనటువంటి విమర్శలను సదా నేను కోరుకుంటున్నాను. నవగ్రహాల ప్రభావం వలన ఈ ప్రపంచంలోని జీవుల మనుగడ ఉంటుందనేది గ్రహాల స్థానాలను బట్టి, అలాగే ఆయా సమయాల్లో జరిగే లాభ నష్టాలు, శుభాశుభాలను మనము తెలుసుకోవచ్చు. మనకు జరిగే అశుభ ఫలితాల తీవ్రతను తగ్గించుకోవడానికి తగిన పరిహార క్రియలు జరుపుకుంటే బాధలు తగ్గుతాయి. అలాగే జాతక చక్రం ద్వారా ఏ గ్రహం దోషపూరితంగా ఉన్నదో గ్రహించి ఆ గ్రహ దోష నివారణ చేసుకుంటే శుభం కలుగుతుంది. ఈ పరిహార క్రియలు అన్నీ అనేక మంది జ్యోతిష్యులు, గురువులు మనకు అనుభవపూర్వకంగా తెలియజేశారు. ఆ మహానుభావులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇటువంటి అవకాశాన్ని, సర్వజనోపకారమైనటువంటి విషయాలను సామాన్యులకు తెలియజేయడానికి నన్ను సాధనంగా ఉపయోగించినందుకు ఆ భగవంతునికి భక్తిపూర్వక నమస్కారాలు సమర్పించుకుంటున్నాను.
అంతేకాకుండా నా యొక్క ఈ ఆస్ట్రోవేస్ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ విషయాలను మీతో పంచుకొని అందరి జీవన గమనము సుఖవంతం చేయాలని ఆశిస్తూ మీ యొక్క నరేష్ మామిడి. నా యొక్క ఈ యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయగలరని కోరుకుంటున్నాను. ధన్యవాదములు.